ఒక జేజేలుగా మేము రేవంత్ పాలనకు జేజేలుగా మేము ఈరోజు డిసెంబర్ 21వ తారీఖు రోజు ఇవాళ భారీ బహిరంగ సభను నిరుద్యోగులతోని జరపబోతా ఉన్నాం. ఇవాళ వేలాది మంది నిరుద్యోగ యువతతోని ప్రభుత్వానికి జేజేలు పలికిస్తాం. ఇవాళ 15, 16 తారీఖు డిసెంబర్ 15, 16 తారీఖు గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలు ఉన్నాయి. పరీక్షలు అయిపోయిన telangana యువతరంతోనే మళ్ళొక్కసారి telangana సమాజాన్ని కదిలించే రీతిలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి ఒక కృతజ్ఞత సభని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఒక ధన్యవాదాలు తెలుపుతాం ఖచ్చితంగా. ఎందుకంటే నిరుద్యోగ ఈ కొట్లాడి మనం తెచ్చుకున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యార్థులు, నిరుద్యోగులు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ఏడాది పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో నిరుద్యోగుల కృతజ్ఞత సభగా ఒకటి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఆలోచన కూడా మేము చేయబోతా ఉన్నాం. ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక భారీ బహిరంగ సభను ఇవాళ ఏడాది ప్రజాపాలనకు ఇవాళ ఒక మద్దతుగా కృతజ్ఞత సభగా భారీ నిరుద్యోగులతోని భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతా ఉన్నాం.